Manchu Vishnu హీరోగా ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కిస్తున్న సినిమా కన్నప్ప. తాజాగా ఈ సినిమా టీజర్ విడుదలైంది. చాలా తెలివిగా తన సినిమాలో ఉన్న పాన్ ఇండియన్ హీరోలందరినీ టీజర్లో చూపించేశాడు దర్శకుడు. అక్షయ్ కుమార్, మోహన్ లాల్, కాజల్ అగర్వాల్ లాంటి స్టార్స్ ఈ సినిమాలో నటిస్తున్నారు. ఇక టీజర్ చివర్లో ప్రభాస్ ను చూపించారు మేకర్స్. ఇది చూసిన తర్వాత రెబల్ ఫ్యాన్స్ అయితే రెచ్చిపోతున్నారు. చిన్నదో పెద్దదో ప్రభాస్ ను స్క్రీన్ మీద చూస్తే అదే చాలు అనుకుంటున్నారు వాళ్ళు. ఏప్రిల్ 25న ఈ సినిమా విడుదల కానుంది. కన్నప్ప షూటింగ్ అంతా న్యూజిలాండ్ లోనే జరిగింది. దానికి కూడా ప్రత్యేకమైన కారణం లేకపోలేదు. ఫారిన్ లో షూటింగ్ చేస్తే అక్కడ ప్రభుత్వం సినిమాలకు డిస్కౌంట్ ఇస్తుంది. వాళ్ళు టూరిజం ప్రమోట్ చేసినందుకు అక్కడ ఖర్చు పెట్టిన డబ్బుల్లో దాదాపు 40% వెనక్కిచ్చేస్తుంది. అందుకే కన్నప్ప షూటింగ్ అంతా అక్కడే చేశారు దర్శక నిర్మాతలు. ఇదిలా ఉంటే టీజర్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ టీజర్ పై చాలా ట్రోలింగ్ జరిగింది. ఏ ఒక్కటి కూడా క్వాలిటీ లేకుండా ఇష్టం వచ్చినట్లు టీజర్ విడుదల చేశారు అంటూ ఓ రేంజ్ లో ఆడుకున్నారు సోషల్ మీడియాలో. అందుకే రెండో టీజర్ విషయంలో కూసంత జాగ్రత్తలు తీసుకున్నట్లు అర్థమవుతుంది. ఈసారి ఎక్కువగా యాక్షన్ మీద దృష్టి పెట్టారు. అడవిలో తిన్నడు బోయవాడిగా ఉన్నప్పుడు, దేవుణ్ణి నమ్మనప్పుడు చేసిన యుద్ధాలను టీజర్ లో ఎక్కువగా హైలైట్ చేశారు. కన్నప్పగా మారిన తర్వాత ఏం చేశాడు అనేది ట్రైలర్ లో చూపిస్తారేమో. ప్రస్తుతానికి టీజర్ అయితే పూర్తిగా యాక్షన్ ఓరియంటెడ్ గా ఉంది. ఈ సినిమా టీజర్ విడుదలవుతుందంటే అందరూ వెయిట్ చేసింది ప్రభాస్ ఎలా ఉంటాడా అని. టీజర్ లో లాస్ట్ షాట్ రెబల్ స్టార్ తోనే ముగించారు. అంతా బాగానే ఉంది, కానీ మరోసారి క్వాలిటీ విషయంలో వెనక్కి తగ్గారని అర్థమవుతుంది. చాలా లో క్వాలిటీతో ఈ సినిమా వస్తుంది. మంచు విష్ణు ఈ సినిమా కోసం 150 కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్తున్నాడు. కానీ అక్కడ అవుట్పుట్ చూస్తుంటే కనీసం 50 కోట్లు కూడా ఖర్చు పెట్టినట్లు అనిపించట్లేదు. మరి డ్రీమ్ ప్రాజెక్ట్ కోసం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం ఏంటి అనేది వాళ్ళకే తెలియాలి. బిజినెస్ పరంగా అయితే ఈ సినిమా బయటపడాలంటే ప్రభాస్ మ్యాజిక్ వర్కౌట్ అవ్వాలి, లేదంటే కష్టం.